నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ Numerologist Chandramouli Yadav గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, నాలుగు నంబర్ అంటే ఫోర్ అంటేనే రాహు నంబర్, నెగిటివ్ నంబర్ లాగా చూస్తాం మనం. మన లైఫ్లో ఎక్కడ కానీ యూజ్ చేయడానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాం.
అవునమ్మా.
కానీ మీరు మాత్రం ఎక్కడైనా యూజ్ చేయొచ్చు, లైఫ్లో ఏ పని అయినా సక్సెస్ అవుతుంది అని అంటారు.
అవును.
అంటే మీరు చెప్పేది వేరేగా ఉంది, మేము అనుకునేది వేరేగా ఉంది. మేమైతే రాహు నెంబర్ లాగా చూస్తున్నాం, కానీ మీరు మాత్రం లైఫ్లో ఎక్కడైనా యూజ్ చేయొచ్చు అని అంటున్నారు.
ఎస్,
ఒకవేళ యూజ్ చేస్తే ఎలా యూజ్ చేయాలి, దాని ప్రభావం ఎలా ఉంటుంది, ఒక్కసారి తెలియజేయండి సార్.
ఈ రాహు నంబరు ఖచ్చితంగా కావాలమ్మా. ఏంటంటే రాహు నంబర్ లేకపోతే మన లైఫ్లో ఏది సాధించలేం, ఏది తెచ్చుకోలేము. ఏది అంటే ఆ నంబర్ కంపల్సరీ కావాలి, కానీ మంచిది కాదు.
అదేంటి సార్ మళ్ళీ?
అదే మరి, అదే నంబర్కున్న పవర్ అంటే. అంటే ఆ రాహు
మంచి నెంబర్ కాదు అంటేనే మా ప్రేక్షకులు అవాయిడ్ చేస్తారు దాన్ని యూజ్ చేయడానికి.
చెయ్యొద్దు చెయ్యొద్దు
చేయకూడదు అంటున్నారు. మంచి నెంబర్ కాదు కానీ అవాయిడ్ చేయకూడదు.
చెయ్యొద్దు చెయ్యాలి, కానీ ఎక్కడ చేయాలనేది తెలుసుకుంటే కరెక్ట్గా యూజ్ చేసుకోవచ్చు కదా.
ఓకే ఓకే.
ఇప్పుడు మనము డ్రైవింగ్ చేస్తున్నాం అనుకోండి, హైవేలో చాలా స్పీడ్ వెళ్తాం, గల్లీలో అదే కారుతో స్లోగా వెళ్తాం.
అవును అవును సార్.
కానీ అక్క ఇక్కడ ఏంటంటే ఎవరైనా వస్తారేమో, ఎక్కడైనా ఏదన్నా అవుతుందేమో అని స్లోగా వెళ్తాం. కానీ అదే హైవేలో ఏమి ఉండదు, ఏమి రాదని ధీమాతో hundred one twenty one fifty స్పీడ్తో కూడా దూసుకొని వెళ్ళిపోతూ ఉంటాం. కానీ అక్కడ ఉండేది అదే నంబరే, ఇక్కడ ఉండేది ఇదే నంబరే, అక్కడ ఉన్న అదే కారే, ఇక్కడ అదే కారే.
మంచి నెంబర్ కాదు కానీ ఎక్కడ యూజ్ చేయాలి, ఎక్కడ యూజ్ చేయకూడదు తెలుసుకోవాలి.
ఎక్కడైనా యూజ్ చేయొచ్చు. మరి కారు కూడా మంచిది కాదు కదా. అంటే మనం వెళ్ళడానికి చాలా సౌకర్యవంతమైంది, చాలా మంచిది. కానీ హైవేలో వెళ్ళాల్సిన స్పీడు గల్లీలో వెళ్తే యాక్సిడెంట్లు అవుతాయి. అలాగనే ఇక్కడ ఎక్కడ వాడాలో అక్కడ వాడితే మంచి ఫలితాలు ఉంటాయి, ఎక్కడ వాడకూడదో అక్కడ వాడకపోతే ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాలి.
Okay sir.
రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఇది ఒక కార్ లాంటిది.
ఫోర్ అనేది ఒక కార్ లాంటిది.
కార్ అనుకోండి, నేను ఇప్పుడే చెప్తున్నాను, కార్ లాంటిది ఫోర్ నంబర్.
రిక్షా.
ఎంత వాడితే ఇది కార్ అనుకోవచ్చు, ఒక వాహనం, ఒక వెహికల్ ఏదైనా, ఇది ఫ్లైట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, సరిగ్గా వాడకపోతే యాక్సిడెంట్ అవుతుంది. సింపుల్గా చెప్పాలంటే సరిగ్గా వాడకపోతే యాక్సిడెంట్ అవుతుంది, ప్రమాదం ఈ నంబర్ నుంచి.
అర్థం కాలేదు సార్. ఆహా, సరే.
వామ్మ ఇంత భయపెడుతున్నారేం సార్, ప్రమాదం ఏంటి
సరిగ్గా వాడకపోతే.
ఎంత హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు ఇస్తుందో హండ్రెడ్ పర్సెంట్ ప్రమాదం కూడా ఉంటుంది.
ఆహా,
మంచి ఫలితాలు కూడా ఇస్తుంది,
అంటే నంబర్కి ఈ ఫోర్ అనే నంబర్కి అంత పవర్ ఉందంటారా?
అంత పవర్ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్ ప్రమాదం కూడా ఉంటుంది.
మళ్ళీ ఒక్కసారి తెలియజేయండి సార్, ఎలా యూజ్ చేసుకోవాలి ఆ ఫోన్ నంబర్ని?
చెప్తున్నాను చెప్తున్నా చెప్తున్నాను ఈ ఫోర్ నంబర్ ఏంటంటే మనకు ఇచ్చేది ఈయన రాహు చేసేది చాలా వీడియోలో మనం చెప్పుకున్నాం. ఈయన మనకు చేసేది ఒకటి మంచి విజన్స్ని క్రియేట్ చేస్తాడు. అంటే నేను అది ఇది సాధించాలి రాత్రి అనుకుంటాడు అనుకోండి. ఈ ఫోర్లో పుట్టిన వాళ్ళైనా సరే, ఫోర్ నంబర్ ఉన్న వాళ్ళైనా సరే, నా నంబర్లో కూడా ఫోర్లు ఫోర్లు డబల్ నంబర్ డబల్ ఫోర్ ఉంటుంది, డబల్ నైన్.
వాళ్ళు చెక్ చేసుకోవచ్చు ఒకసారి.
ఇప్పుడు నా నంబర్ చూసారు మీరు, double nine four eight two one five three four six. ఇక్కడ డబల్ ఫోర్ ఉంది చూడండి.
అవునవును.
నా నంబర్లో రెండు ఫోర్లు ఉన్నాయి. అంటే మనకేంటి, ముందు రోజు నైట్ ఆలోచించుకుంటారు, మంచి విజన్స్, రేపు ఒక పని చేయాలి, ఒక ప్లానింగ్, దూరదృష్టి పెట్టుకుంటారు, మంచి ప్లానింగ్స్ చేసుకుంటారు, అన్ని రకాలుగా చేసుకుంటారు.
ఓకే.
మనకి ఏదైనా రావాలన్నా కూడా తెచ్చుకుంటారు, ఆ కోరికలను తీర్చుకుంటారు, చేస్తారు. కానీ ఇక్కడ రెండు వరకు సరిపెడితే ఓకే, మించిందనుకోండి మూడు, కోరికలు ఎక్కువైపోతాయి. ఒక మూడు నాలుగు అయినాయి అనుకోండి, డిస్టర్బ్ అవుతుంది లైఫ్. కోరికలు ఎక్కువైతే ఏమవుతుంది, తీర్చుకోవాలంటే ఏదో ఒకటి చేయాలి.
అంటే ఒకటి రెండు కన్నా ఎక్కువగా ఉండకూడదు.
ఒకటి రెండు వరకు లిమిట్ కోరికలు ఉంటాయి, అన్లిమిటెడ్ అనేది ఉండదు. లిమిట్గా మనం ఈ పని చేయాలి రేపు, ఉదాహరణకు నేను రాత్రి నేను ఉన్నాను, అమ్మ రేపు నేను ఛానల్కి వస్తాను, ఓకే అని చెప్తాం, అక్కడి వరకు అయిపోతుంది. కానీ ఇక్కడ ఎక్కువ ఫోర్లు ఉంటే అమితమైన కోరికలు, ఒక్క ఛానల్ కాకుండా పది ఛానల్స్ టైం తీసుకుంటాం, ఇక్కడ టైం సరిపోదు, రైట్?
ఓకే.
ఇది జస్ట్ ఉదాహరణ. కోరికలు అనేటివి ఎక్కువ ఉంటే ఎక్కువ కోరికలను చేపిస్తాడు. ఆ కోరికలు తీరకపోతే మనస్తాపానికి చెందుతారు, ఇబ్బందులు పడతారు. ఒకవేళ డబ్బుతో తీరాలన్న కోరికలు అయితే కనుక డబ్బును కూడా సృష్టించలేక, ఇప్పుడు ఉదాహరణకు ఒక కోటి రూపాయలు పెట్టి ఒక కారు కొనాలని నీకు ఒక ఐడియా వస్తుంది. నాలుగు నంబర్లు ఎక్కువ ఉన్నాయి అనుకోండి, ఒక ఐదు నాలుగులు ఉన్నాయి, కోటి రూపాయలు పెట్టి కారు కొనాలి. కొనకపోతే ఏమవుతాడు? మనస్తాపానికి గురవుతాడు, ఏ పని చేసుకోకుండా అయిపోతాడు, ఇబ్బందుల పాలవుతాడు. ఒకటో రెండో ఉందనుకో, పది లక్షలు కారు కొనాలి, చాలా ఈజీ.
అవును.
కోరిక అనేది లిమిట్గా ఉంటుంది. ఎక్కువ నాలుగులు ఉంటే, తక్కువ నాలుగులు ఉంటే కోరికలు లిమిట్గా ఉంటాయి. ఎక్కువ ఉంటే అన్లిమిటెడ్ కోరికలు వస్తాయి. ఆ కోరికలను తీర్చుకోలేక పక్కనున్న వారిని ఇబ్బందిని పెట్టి ఒకవేళ దొంగతనాలకు కూడా అలవాటు పడే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్. హుహు.
అది రాబరీస్ అనేది అవన్నీ చాలా డెప్త్గా తీసుకెళ్తుంది, అది నేను చెప్పకూడదు.
హ్మ్.
అందుకనే ఇలాంటివి లేకుండా, లేకపోతే ఇవన్నీ చేయనీకే మనసు అంగీకరించలేదు, లేనప్పుడు సూసైడ్లు చేసుకునే అవకాశం ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
నేను ప్రమాదం అని చెప్పానుగా, ప్రమాదం కూడా ఉంటుంది.
Okay sir. హ్మ్.
ఎంత మంచి ఫలితాలు ఇస్తుందో అంత ప్రమాదం ఉంటుంది. ఎక్కువ నాలుగు నంబర్లు పెట్టుకోవద్దు, రైట్? సెకండ్ ప్లేస్లో ఫోర్ పెట్టుకోవద్దు,
సెకండ్ ప్లేస్‌లో కూడా ఫోర్ పెట్టకూడదు.
ఫోర్ పెట్టుకోవద్దు ఫోన్ నంబర్లో.
ఫోన్ నంబర్‌లో. హ్మ్.
ఇది నైన్ ఉంటుంది కదా, ఇట్లా ఉండొద్దు, Right?
అవును. Okay sir.
మళ్ళీ లాస్ట్ ఎండింగ్ ఉంది కదా, ఎండింగ్ టెన్త్ ప్లేస్లో కూడా ఫోర్ ఉండొద్దు.
Okay. Okay. హ్మ్.
క్లియర్? ఓకేనా? ఇంకా ఇట్లా త్రిపుల్ ఫోర్లు కూడా ఉండకూడదు లాస్ట్లో.
Okay sir. హ్మ్.
మూడు నాలుగులు కలిసి ఉండకూడదు ఎక్కడైనా సరే. నైన్ త్రిబుల్ ఫోర్ కూడా ఉంటుంది ఒక్కోసారి స్టార్టింగ్ నెంబర్ నుంచి.
హ్మ్. హ్మ్. అంటే ఇది ఓన్లీ మొబైల్ నంబర్ వరకేనా సార్?
ఇది మొబైల్ నెంబర్, నేను వెహికల్ కూడా చెప్తున్నా అందుకే.
వెహికల్‌కి కూడానా? ఆ!
ఇప్పుడు మన లైఫ్లో మొబైల్ నెంబర్కి ఒకటి, మళ్ళీ మళ్ళీ తర్వాత వస్తాయి ఇంకా ఒకటొకటి వెహికల్కి వస్తుంది కూడా.
హ్మ్. వెహికల్‌కి వచ్చేసరికి వేరే సీరీస్ వస్తుంది. హ్మ్.
ఇప్పుడు నేమ్ లేకొద్దాం. ఇప్పుడు మొబైల్ నెంబర్ గురించి చెప్పుకున్నాం కదా, ఫోర్లు కలిసి ఉండకూడదని, ఎక్కువ ఉండొద్దని, ఈ ప్రమాదం.
అవును.
అట్లాగే నేమ్ లేకొద్దాం.
హ్మ్.
నేమ్ నేమ్ సృష్టిస్తాయంటే ఒకటి డి లెటర్ కానీ, చాలామంది అంటారు డీతో ఉన్నట్టు చాలా కూడా మంచి సక్సెస్లో ఉన్నాయి, అట్లనే పడిపోతుంటాయి, లేస్తూ ఉంటాయి.
హ్మ్. అవును సార్.
డీతో ఉన్న పేర్లు చాలా ఉన్నాయి. ఎమ్ముతో పడుతుంటాయి, లేస్తుంటాయి.
హ్మ్.
ఈ రెండు కూడా చాలా డేంజరు మనకు, పడి లేస్తూ ఉంటాయి.
సార్ ఎన్ సార్ ఎన్ ఎన్ అంటేనే నో, నిల్ అని అంటారు.
ఎన్ ఫైవ్ అది కాదు, నో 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 కాదు కాదు, ఎన్ అనేది ఫైవ్ నంబర్, అది నేను మళ్ళీ వేరే సబ్జెక్ట్లో చెప్తున్నా ఎన్ ఎన్ గురించి.
అది కూడా యూజ్ చేయొద్దు అని విన్నాను. ఆహా! హ్మ్. Okay sir.
ఇట్లా ఈ డి కానీ ఎం కానీ ఇలాంటి ప్రభావాన్ని ఇస్తుంది.
హ్మ్. Okay sir.
అంటే మంచి ప్ర మంచి ఫలితాలను ఇది ఇవ్వదు, సుఖంగా ఉండనివ్వదు.
హ్మ్.
డబ్బు వస్తుంది కానీ ఈ నడిపే వ్యక్తులు ఎవరైతే సారథి అంటాం కదా, ఈ చైర్మన్ కావచ్చు, ఎండి కావచ్చు, ఎవరైనా సరే ఈ డితో ఎంతో నడిపే కంపెనీలు డబ్బు వస్తుంది కానీ సుఖంగా మాత్రం ఉండలేరు, పడి లేస్తూ ఉంటాయి, ప్రమాదం.
హ్మ్. Okay sir. హ్మ్.
మార్చండి పేర్లు కూడా, మన పేర్లైనా సరే మన కంపెనీ పేర్లైనా సరే ఈ పేరుతో ఉన్నాయి ప్రమాదం, ఉంచుకోవద్దు.
హ్మ్. ఓకే సార్.
ఇది లేకపోతే మంచి ఫలితం ఉంటుంది, కానీ ఎక్కడ వాడాలో అక్కడ వాడాలి, రైట్?
అవును. హ్మ్.
ఇక్కడ నేను ఓన్లీ సెకండ్ ప్లేస్లో టెన్త్ ప్లేస్లో ఫోన్ నెంబర్లో ఉండొద్దని చెప్పాను. ఇది కూడా ఫస్ట్ ప్లేసే.
N D M.
D M, D డితో start అయ్యే పేర్లు, ఎంతో స్టార్ట్ అయ్యే పేర్లు.
D M only. Okay. హ్మ్. Okay.
Okay, next business name name same డితో start అవ్వద్దు, ఎంతో స్టార్ట్ అవ్వద్దు, జాగ్రత్త.
హ్మ్.
తర్వాత మ్యారేజ్ డేట్ మ్యారేజ్ డేటు నాలుగు కానీ పదమూడు కానీ ఇరవై రెండు కానీ ముప్పై ఒకటి కానీ చేసుకోకూడదు.
చేసుకోకూడదు.
ఎంత మంచి పెళ్లి డేట్ అయినా సరే మీరు అది అమృతం ఉంటుంది దాంట్లో, అంటే ఆ ముహూర్తంలో అమృతం ఉంది అని పంతులు గారు చెప్పినా సరే ఈ డేట్లో చేసుకోకండి.
Okay sir.
మీ లైఫ్లో అగ్నిగుండం లాంటి ప్రమాదాలు, అంటే పని చేసుకొని ఇవ్వదు మిమ్మల్ని. ఏ పని చేయాలన్నా ప్రతి దానికి ఇప్పుడు జెంట్స్ ఉంటారు, ఏదన్నా ఒక పని చేస్తాడు ఈయన తెలియక, నీకు చెప్తే ఆయనకు రోజంతా తిట్ల పురాణం ఉంటుంది. ఇంకా ఈ ఇంట్లో ఎప్పుడు డిస్టర్బెన్సే ఉంటుంది. ఒకవేళ భార్యత లేకపోయినా ఆఫీస్లో నీకు తెలియకుండానే నువ్వు ఎంత మంచి పని చేసినా వన్ తొంభై తొమ్మిది మంచి పనులు చేసి ఒక తప్పు చేసినా ఈ తొంభై తొమ్మిది వెళ్ళిపోతాయి. ఇంట్లో కావచ్చు, ఆఫీస్లో కావచ్చు, ఇంకెక్కడైనా కావచ్చు,
ఓకే.
రైట్? ఇప్పుడు బిల్ గేట్స్ గారిది one by four code marriage date, divorce అయినాయి. మరి అంత పెద్ద కోటీశ్వరుడు కదా, ప్రపంచంలోనే పెద్ద కోటీశ్వరుడు ఒకేది, ఏమైంది? డైవర్స్ అయినాయి.
అవును.
అట్లా ఈ ఫోర్ ఎక్కడొచ్చినా సరే ఇలాంటి సమస్యలు సృష్టిస్తుంటుంది. వీళ్ళు కాబట్టి కొంచెం పర్సన్స్ కాబట్టి తీసుకున్నారు, కానీ చాలామంది నలిగిపోతూ ఉంటారు. పెద్దల్ని చూసి డైవర్స్ తీసుకుంటే ఏమవుతుందో, పిల్లల్ని చూసి అది చూసి ఇవి చూసి చాలామంది కాంప్రమైజ్ అవుతుంటారు. ఎందుకు కాంప్రమైజ్ అవ్వాలి? రీమ్యారేజ్ ఉంది దీనికి.
ఓకే.
పేరుంటే పేరు మార్చుకునే పద్ధతి ఉంది, నంబర్ ప్రభావం ఉంటే నంబర్ మార్చుకునేది ఉంది, మార్చుకునేవి ఉన్నాయి కదా. ఎందుకు ప్రమాదాలు కొని తెచ్చుకోవాలి?
అవును.
మనము మన చేతుల్లోనే స్టీరింగ్ ఉంది, బ్రేక్ ఉంది, మనం తొక్కితే ప్రమాదం లేకుండా ఉంటుంది, ఫలితాలు వస్తాయి,
తప్పకుండా సార్.
రైట్? ఇంకా
కానీ మీ న్యూమరాలజీ ప్రకారం ఒకవేళ అది అమావాస్య కానివ్వండి, అష్టమి కానివ్వండి, ఆ రోజు మంచి డేట్ ఉంటే చేసుకోవచ్చు పెళ్ళి.
ఎప్పుడైనా చేసుకోవచ్చు, అమావాస్య అయినా అష్టమైనా ఏదైనా సరే.
<chuckles> అదే అంటున్నా.
ఈ డేట్ నువ్వు ఎప్పుడు నీ పెళ్లి డేట్ ఎప్పుడైందంటే పదమూడు అయింది నా పెళ్లి డేట్ అంటావు, కానీ అమావాస్య రోజు అయింది లేకుంటే దశమి రోజు అయింది అనవుగా అనవు కదా.
<chuckles> అవును.
పదమూడు ఉంది, పదమూడు ఇప్పుడు ఏడు రెండు వేల ఇరవై ఐదు అనుకుందాం. ఈరోజు పదమూడు ఈ మంత్లో అయింది. ఇది దశమి వచ్చింది, లేకపోతే ఏకాదశి వచ్చింది, లేకుంటే పంచమి వచ్చింది, లేకుంటే పాడ్యమి వచ్చింది. ఆ డేతుల్లో ఎక్కువ పెడతా ఉంటారు మనకు. అయితే దశమి అని చెప్పు, ఏకాదశి అని చెప్పు, పదమూడు జూలై అయిందిరా నా పెళ్ళి అని చెప్పుకుంటామా ఫ్రెండ్స్కి అయితే?
డేట్ అని చెప్తాం. అవును. అంతే సార్.
పెద్దవాళ్ళు ఎవరైనా అడుగుతారు, లేకుంటే నేను అడుగుతా, సార్ నాది పదమూడు ఏడు అని చెప్తారు నాకు.
<chuckles> అవును.
అది ఆ డేట్ని అంటాము. మీరు ఒకవేళ దశమి రోజు అయితే దశమి అని చెప్పుకోండి,
హుహు.
ఆ మంత్ ఏదైతే తెలుగు మంత్ వస్తుందో అది చెప్పండి. మన పంతులు గారు మనకు పెట్టించేది మన తెలుగు మంత్, తెలుగు మాసాల ప్రకారము వాళ్ళు పెట్టిస్తారు, తెలుగు తిథుల ప్రకారం పెట్టిస్తారు.
హ్మ్.
ఈ డేట్ని ఆయన చూడడు, వాళ్ళకు అదే తెలుసు.
ఓకే సార్. ఆస్ట్రాలజీ వాళ్ళకి న్యూమరాలజీ తెలియదు.
ఆస్ట్రాలజీ తెలియదు కాబట్టి ఆయనకు ఆయన అది చూడడు.
హ్మ్. హ్మ్.
మన మన సాంప్రదాయం ప్రకారము, మన హిందూ సాంప్రదాయం ప్రకారం మాత్రమే పెడతాడు.
అవును. మంచి రోజు ఉందా లేదా? హ్మ్. హ్మ్.
ఇది సైంటిఫిక్. ఈ నంబర్స్ పద్ధతి ఏంటంటే ఒక సైంటిఫిక్ పద్ధతి ఇది.
ఓకే.
లేకపోతే మీరు రెండు విధాలకు కలిసి వచ్చేది పెట్టుకోండి. ఆయన దగ్గర ఒక పది డేట్లు తీసుకోండి, ఏ ఏ డేట్లు బాగున్నాయని చెప్పండి.
హ్మ్.
నన్ను అడగండి వచ్చి ఆ డేట్లలో ఏది బాగుందని చెప్పండి, నేను చెప్తాను. అట్లనైనా సరే చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మన మన హిందూ సాంప్రదాయం పోగొట్టుకోలేం, ఇక్కడ దీన్ని తెచ్చిపెట్టలేం.
అవును సార్.
కొంతమంది అట్లనే తెలియక, ఇప్పుడు నాది మ్యారేజ్ డేట్ లెవెన్ అయింది లాస్ట్ ఇయర్, లాస్ట్ టైం. కానీ ఆ రోజు ఏకాదశి ఉంది,
హుహు.
బుధవారం ఉంది, చాలా మంచి రోజు అనుకున్నాను, చేసేసుకున్నాను.
హ్మ్. చేసేసుకున్నారు. హ్మ్.
కానీ మొత్తం అప్ అండ్ డౌన్ లైఫ్ ఇచ్చింది నాకు.
హ్మ్.
మళ్ళీ మ్యారేజ్ రీమ్యారేజ్ చేసుకున్నాను, ఫస్ట్ ఫిబ్రవరి రోజు చేసుకున్నాం, చాలా మంచి ఫలితాలు ఉన్నాయి.
ఓకే. హ్మ్.
ఆ రోజు తిథి బాగాలేదు, కొంచెం అటు ఇటుగా ఉంది, రెండు కలిపి వచ్చినట్టు చేసుకున్నాను.
హ్మ్. డే బాలేదు. డేట్ బావుంది.
డే అటు ఇటుగా ఉంది, అంత పర్ఫెక్ట్గా లేదు, అట్లని బాగాలేదని కూడా చెప్పలేము.
<chuckles> ఆ! హ్మ్. హ్మ్.
సరే అని రెండు కలిసి రోజు పెట్టుకున్నాం.
ఓకే.
అందుకని ఇది మన చేతుల్లోనే ఇది ఉంది. ఇది ఇట్లా నాలుగు సంబంధించి చేసుకోవద్దు. తర్వాత
సో, ఏ ముహూర్తాలకైనా అది అమావాస్య గానివ్వండి, లేదా పున్నం గానివ్వండి, ఏదైనా గానివ్వండి.
ఏదైనా కానివ్వండి, మనము ఏదైతే ఎక్కువ తలుచుకుంటామో అది మాత్రమే పనిచేస్తుంది.
హ్మ్. డేట్ సరిగ్గా ఉంటే హ్మ్. Okay sir.
ఇవి డేట్లు కూడా మనకు తిథులే.
హ్మ్. హ్మ్.
ఒకటంటే మనము పాడ్యమి అంటాం, రెండంటే విధియ అంటాము, మళ్ళీ మూడంటే చవితి అంటాము, నాలుగంటే ఇట్లా నాలుగంటే సారీ విధియ, పాడ్యమి, విధియ, తదియ, చవితి, ఐదంటే పంచమి అంటున్నాము, ఆరంటే షష్ఠి అంటున్నాం, ఏడంటే మనకు సప్తమి అంటున్నాం, ఎనిమిది అంటే అష్టమి అంటున్నాం.
అవును.
ఇట్లా ఇవన్నీ కూడా వస్తాయి. నైన్ అంటే నవమి అంటున్నాం, టెన్ అంటే దశమికి వస్తుంది.
తప్పకుండా సార్. హ్మ్.
అట్లా ఈ నంబర్స్ దీంతోనే ఇక్కడే ఉన్నాయి కదా మనకు.
హ్మ్. హ్మ్.
అందుకనే ఈ డేట్ల ప్రకారం మనం పెట్టుకున్న మనకు హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితమే ఉంటుంది కాబట్టి చూసుకోండి. తర్వాత వెహికల్ నెంబర్కి వద్దాం. ఇక్కడ మనం మ్యారేజ్ వరకు చూసుకున్నాం కదా.
హ్మ్.
రాహు నెంబర్ అంటే మన లైఫ్లో ఫస్ట్ మొబైల్ నంబరు, నేము ఇవన్నీ ఎట్లయితే వస్తున్నాయో ఇప్పుడు వెహికల్ కూడా మనలో ఒక భాగమే. ఫస్టే చెప్పాను నేను, వెహికల్ ప్రమాదం ఎట్లయితే వెహికల్ మనలోనే ఉంది కాబట్టి చూస్తున్నాం కదా. ఇక్కడ వెహికల్ నెంబర్లో త్రీ ఫోర్ సెవెన్ ఎయిట్ ఉండొద్దు అంటున్నాం. కొంతమంది ఏం చేస్తారంటే ఫ్యాన్సీ నెంబర్ అని డబల్ ఫోర్ డబల్ త్రీయో లేకుంటే డబల్ త్రీ డబల్ ఫోరో ఇట్లా డబల్ ఫోర్ డబల్ సిక్స్ ఇట్లా వాడుతుంటారు.
హ్మ్. హ్మ్.
ఫోర్ ఉంటే మాత్రము టూ వీలర్ తీసుకోండి, ఫోర్ వీలర్ తీసుకోండి. మీ యొక్క బిజినెస్ నంబరు, బిజినెస్ ట్రాక్టర్ కావచ్చు, జేసీబీలు కావచ్చు, లారీలు కావచ్చు, ఏ వెహికల్ అయినా సరే ఫోర్ ఉందంటే ఎప్పుడొకసారి నువ్వెళ్ళన్నా వెళ్ళి గుద్దేయాలి, వెనకోడన్నా వచ్చి కొట్టేస్తాడు.
Okay sir.
ఖచ్చితంగా ఇది చాలా జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ బ్రేకులు మీరు వేసేటప్పుడు చాలా కాన్షియస్గా వేసుకోండి. మీ డ్రైవర్ కూడా చెప్పండి కావాలంటే, ఆ నెంబర్ని మార్చలేము, వెహికల్ని మార్చలేని పరిస్థితిలో ఉంటే మాత్రం ఇట్లా కళ్ళు తెరుచు, ఒళ్ళు కళ్ళు దగ్గర పెట్టుకొని వెళ్తుండండి. దయచేసి తప్పుగా అనుకోండి అది, దయచేసి, ఎందుకంటే ఆ ప్రాబ్లం చాలామందికి జరిగినాయి, మీకు జరగొద్దనే ఉద్దేశం. ఎందుకు ఈ ఫోర్తో అంటే ఫోర్ అట్రాక్షన్ నంబర్. ఈ అట్రాక్షన్ నంబర్ వలన వెహికల్కి ఉంటే యాక్సిడెంట్స్.
Okay sir.
అందుకనే ఈ నంబర్స్ పెట్టుకోకుండా మనము నాలుగు నంబర్ రాహు నంబర్ కావాలి ఒక దగ్గర, ఒక దగ్గర వద్దు అనేది చూసుకొని ఈ రాహు నంబర్ ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి ఈ నంబర్ ఎక్కడెక్కడ ఎలా ఉండాలో చూసుకొని చేసుకోండి. హ్యాపీగా మన లైఫ్లో సక్సెస్ఫుల్ లైఫ్ అనేది ఉంటుంది. Thank you.
తప్పకుండా సార్, thank you sir. చూసారు కదా, మా వీడియో మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. Thank you.